హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఉదయాన్నే 6 కల్లా అయితే లేసానండి. ఉదయం లేవగానే నేను చేసే పని అయితే కిటికీలు ఓపెన్ చేస్తాను. అలానే తాగటానికైతే వేడి నీళ్ళు అయితే కాగబెడతానండి. ఇక్కడ రాత్రే క్యాన్ అయితే కడిగి పెట్టాను. నైటే వాళ్ళకు వాటర్ వాళ్ళకి చెప్పెళ్తే బయటే పెట్టిపోయారండి. నేను ఖాళీ క్యాన్ కూడా అయితే బయటే పెట్టేస్తాను. వాళ్ళే ఖాళీ క్యాన్ తీసుకుపోయి ఇంకా నిండుకైతే అక్కడే పెట్టేస్తారు. నైట్ మరి ఎప్పుడు తెచ్చారో మాకైతే గుర్తులేదు. మేమైతే అప్పుడు పడుకొనే ఉన్నాము. ఉదయం లేచేసరికి అయితే బయట ఉన్నాయండి. ఇంకా ఖాళీగా ఉంది కదా అనేసి ఇంకా నీళ్ళైతే పోసేసి ఇంకా నీళ్ళైతే కాబెట్టాను. మా వాడైతే ఇంకా 6:15కే లేసేసిండండి, నాతోటే లేసాడు. ఇంకా నేను నీళ్ళు కాబట్టి అయితే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకున్నానండి. మా వాడు కూడా లేచినామంటే నీళ్ళైతే తాగేశాడు. ఇంకా నేను కూడా కసు ఉడ్చి ఇల్లు తుడిచేసి ఇంకా స్నానానికి అయితే వెళ్ళాను. మా వాడిని పోయి నాన్నక్కడ పడుకోరా అంటే పడుకోలేదు, నా ఎమ్మటే ఉన్నాడు. సరే ఇంకా ఆడ దివాన్ మీద కూర్చున్నానా అంటే సైలెంట్గా నేను స్నానం చేసే చివరికి అయితే సైలెంట్ పడుకోని ఉన్నాడండి చిన్నాడు. అసలు మాట బలగింటాడు మావాడు. ఇద్దరు పిల్లలు ఉన్నా అసలు ఇసుకివ్వరండి. ఒక్కోసారి ఇసుకిస్తారు కానీ ఒక్కోసారి అయితే అస్సలు ఇసుకివ్వరు. అందుకే ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఎంత పనైనా నేను ఈజీగా చేసుకుంటాను. లేవగానే అమ్మ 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 అంటాడు. కాసేపు నేను పోయి వాడి దగ్గర పడుకుంటే పడుకుంటాడు. ఇంకా నాకు పని ఉందనేసి నేనైతే పడుకోలేదండి.
చూడండి, నేను ఇక్కడ సాయంత్రం కసువు కొడుతున్నాను. సారీ, ఉదయాన్నే లేచినామంటే కసువు కొడుతున్నానండి.
ఇది కాకి
మా వాడు లేసేసి చుచ్చు పోసి ఇంకా ఎంత బాగా వాళ్ళ అక్కయ్య అయితే తెచ్చుకొని చెప్తా ఉన్నాడండి.
కాకి ఇది కాకి
కాకి కాదు, బ్లాక్ కలర్.
బ్లాక్
ఇంకా చూడండి ఎంత బుద్ధిగా కూర్చొని ఎంత బాగా చదువుతున్నాడో.
ఇది
ఇదే బుద్ధి కొంచెం పెద్ద అయినాక తిరుగుబోతులాగా కాకుండా ఇంత మంచి బుద్ధి ఉంటే ఎంత బాగుంటుందో.
ఇది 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 ఇది
క్యాలీఫ్లవర్, అదేంటిది? క్యారెట్, అదేంటిది?
ఇది
క్యాబేజ్. చిన్ని కొన్ని ఒక చిన్ని ముక్కులు ముక్కులు పట్టేసినాయి, ముక్కులు పట్టేసినాయి. మందు పోసుకోమంటే పోసుకోడు మావాడు.
ఇది ఇది గిట్ల గిట్ల
ఏం కలర్? ఏంటిది అది? అదేం ఫ్రూట్?
వాట్
పోమగ్రనేట్. చిన్ని కన్ను ఏమో చదువుకో, చెప్పుకో.
ఇది.
ఆరెంజ్.
స్నానం చేసేసి పూజ కూడా అయితే చేసుకున్నానండి. ఈరోజు సింపుల్గా ఉంది కదండి లుక్. పూలు లేవు, అది కాక ఈరోజు ఒక దీపంలోనే 2 ఒత్తులు అయితే వేసాను. ప్రసాదంగా అయితే యాపిల్ అయితే పెట్టేశానండి. ఈరోజు ఎందుకు అంత కళ అనిపించలేదు. రోజు 2 దీపాలలో పెట్టేసేదాన్ని. ఈరోజు ఒక కుందీలోనే రెండు ఒత్తులు అయితే పెట్టేశానండి. మా వాడికి అక్కడ యాపిల్ ప్రసాదం పెట్టగానే నాకు యాపు యాపు అన్నాడు. ఇంకా కాసేపు నాకైతే స్నానం చేసి పిచ్చి నాకైతే యాపిల్ అయితే కోసిచ్చానండి, తినేశారు.
ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి రాగి దోశ అయితే చేస్తున్నానండి. రాత్రి పట్టి పెట్టుకున్నాను, బాగా పొంగింది. అలాగే దీంట్లోకి కాంబినేషన్ అయితే కొబ్బరి చట్నీ అయితే చేస్తున్నానండి. ఇది ఇక్కడ పల్లీలు కూడా అయితే ఫ్రై చేస్తున్నాను. వేరుశనగ పప్పులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు. లాస్ట్లో గ్యాస్ ఆపుకున్నాకైతే ఈ ఊరికే దాంట్లో వేస్తాను. వేడికి అవి కొంచెం హీట్ అయితే పల్లి పల్లి చట్నీ బాగుంటుంది. మా ఫ్రెండ్కి ఈ మధ్య రాగి దోశ ఫేవరెట్ అయిపోయిందండి. రాగి దోశ, రాగి ఇడ్లీ. మామూలు ఇడ్లీ చేస్తే అసలు కొంచెం తింటాం. మా వాళ్ళిద్దరికైతే స్నానాలు చేయించానండి. అలాగే స్నానం చేయించి ఇక్కడైతే పప్పుల చట్నీ కూడా పట్టేసాను. పట్టేసి తాలింపు కూడా అయితే పెట్టానండి. పక్క మిక్సీ పడుతూనే ఇది క్యాస్ట్ ఐరన్ హీట్ వేసాక లేట్ అవుతుంది కదా, ఓ పక్క ప్యాన్ పెట్టేసి చట్నీ అయితే పట్టేసాను. ఈరోజు అయితే 3 డేస్ తర్వాత అయితే స్కూల్కి వెళ్తున్నారండి మా వాళ్ళు. మా ప్రణతి పాపం పోతానని చెప్పింది, పోనని ఏమనలేదు. మా వాడు కూడా యూనిఫామ్ బాగానే చక్కగా వేయించుకున్నాడు ఆడవకుండానే. ఒకసారి పేచి పెడతాడు. ఫస్ట్ జ్వరం అయితే మా శ్రీహాన్కి వచ్చిందండి. నైట్ శ్రీహాన్కి జ్వరం వస్తే మా ప్రణతి మా రేపు అబ్బాయి స్కూల్కి కూడా అయితే నేను పోనన్నది. సరే అమ్మా అన్నాము. కానీ నెక్స్ట్ డేకి అసలు వాడికే తగ్గింది, మా ప్రణతికి ఫుల్గా వచ్చిందండి. అసలు మామూలుగా రాలేదు. ఇంకా వాడు కూడా ఇంకా ఒక్కడు కదా, ఇంకా వాళ్ళ అక్క ఇంట్లో ఉంటే వాడు కూడా ఒక్కడు పోడు, ఇంకా ఎందుకనేసి ఇంకా వాడిని కూడా అయితే పంపించలేదండి. కానీ మా వాడికి ఆ రోజు నైట్ కొంచెం వచ్చింది, ఇంకా తర్వాత అసలు సిరప్ పోయకుండానే తగ్గిపోయింది. మా ప్రణతికి మాత్రం సిరప్ వేసామండి. ఇప్పుడైతే ఇంకా పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా 3 డేస్ తర్వాత అయితే స్కూల్కి అయితే పంపిస్తున్నాము. ఏడ్చకుండానే పోతానులే అని చెప్పింది పాపం. స్కూల్స్ అంటే ఇష్టం అండి మా ప్రణతికి. ఎప్పుడో బాగాలేనప్పుడు తప్పించి రోజైతే స్కూల్కి వెళ్తానంటదండి. ఈరోజు కూడా ఉదయం లేచినమ్మటే నిన్న చెప్పిన, మరి పొద్దున్న స్కూల్కి వెళ్తామా అంటే, ఆ జ్వరం తగ్గితే పోతామా అన్నది. సరే అమ్మా అన్న, తగ్గింది. ఉదయాన్నే లేచి మా నాకు స్నాక్స్ అవి పెట్టి ఇవి పెట్టేస్తానని చెప్పింది. క్యారెట్ బీట్రూట్ పెట్టమన్నదండి, కానీ అవి లేవు ఇంట్లో, మధ్యాహ్నం తీసుకొస్తా. డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, అవి పెడతా. డ్రై ఫ్రూట్స్ పెట్టానా? పిస్తా పప్పు, పిస్తా బాదం పప్పు పెట్టానా? నేను పెడతాను, నువ్వు కూర్చోపో, నేను పెట్టేస్తా. మీకు అన్నం ఇడ్లీ దోశ పెట్టేసి నేను పెడతాను, ఓకేనా?
దోశలు పోసాకైతే మా ప్రణతి దోశ వద్దన్నదండి. అసలు ఇద్దరు భలే అల్లాడిచ్చారు నన్ను. దోశ వద్దన్నదా, సరే అనేసి ఇడ్లీ వేసాను. ఇడ్లీ వేసాక ఒక ఇడ్లీ, సగం ఇడ్లీ, 2 ఇడ్లీ తినేసిందిలే. తర్వాత వాడేమో దోశ అడిగిండు. ఫస్ట్ దోశ పోస్తే వద్దన్నారు, తర్వాత ఇడ్లీ వేస్తే మా ప్రణతి తిన్నది. తర్వాత మా వాడు మళ్ళీ దోశ కావాలంటే మళ్ళా పోసానండి.
ఇంకా తిన్నాకైతే ఇద్దరినైతే స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టొచ్చామండి. ప్రణతి వాళ్ళ స్కూల్ పక్కనే ఒకటైతే ఈ మధ్య కొత్తగా బిల్డింగ్ అయితే కట్టేశారు. టూలెట్ బోర్డు ఉంది, సరే చూద్దాం పద అనేసి అయితే వెళ్ళామండి. అసలు రూములు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సింగిల్ బెడ్రూము అలాగే డబల్ బెడ్రూమ్ అండి. అదే 1 BHK 2 BHK ఉన్నాయి. మాకు 1 BHK చాలండి. చూసాము, అసలు ఫర్నిచర్ మొత్తం ఉందండి. అదే కబోర్డ్స్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. కిచెన్ కానీ బెడ్రూమ్ కానీ హాల్లో కానీ టీవీ కబోర్డ్ కానీ పూజకు మందిరం కానీ అసలు అంతా చాలా బాగుంది. బాల్కనీ వచ్చింది సపరేట్గా, బాల్కనీలోనే మళ్ళీ సామాన్లు కడుక్కోవడానికి ఇచ్చారు. నాకైతే రూమ్ భలే నచ్చిందండి. కానీ లాస్ట్లో ఆయన చెప్పిన కాస్ట్ చూసి బిత్తరపోయాము. మేము 13-14 వేలు అయితే సింగిల్ రూమ్లో అయినా ఉందాం అనుకున్నామండి. ఆయన సింగిల్ బెడ్రూమ్ వచ్చేసి 18,000 చెప్పారు. వామ్మ, సింగిల్ బెడ్రూమ్కి అంత ఎవరు పెడతారు చెప్పండి. నేను లాస్ట్ అయితే వచ్చేసామండి. ఈ మధ్య కాలంలో నేను ఏం చూస్తున్నా అది నాకైతే అసలు దక్కకుండా పోతుందండి. ఏంటో మరి, అంతా ఓపెన్ కిచెన్ అంతా బాగుందండి. నాకు అసలు రూమ్ ఎలా ఉండాలో అలానే ఉంది. చాలా మంచిగా అనిపించింది. ఉందామనుకున్నాము కానీ బ్యాడ్ లక్, ఆయన హెవీ కాస్ట్ అయితే చెప్పారు. ఇంక అది వాళ్ళ ఇష్టం కదండి, ఇక్కడ బేరాలు ఆడని అలాగే ఏమి ఉండదు కదా. సర్లే మనకు రుణం ఉంటే వస్తుంది, లేదనుకున్నాను. ఇంకా నాకైతే రుణం లేదు, వదిలేసానండి.
రాత్రి మా డూడు వర్కల కోసం అన్నం వండమన్నాడు కదండి. ఆ బియ్యం అలానే ఉన్నాయి, వేస్ట్ చేయటం ఎందుకనేసి ఈ బియ్యాన్ని తోడు ఇంకొంచెం బియ్యం అయితే కడిగి చిల్లు వచ్చి అయితే కాసేపు వడపోనిచ్చానండి. అది ఆ నీళ్ళన్నీ అయితే పోనిచ్చి ఇప్పుడు మధ్యాహ్నం మా వాడిని తీసుకొచ్చి నాకైతే పైకి అయితే వచ్చాను. మళ్ళీ ఆయనకు పైకి వచ్చిండు అనుకో, మళ్ళీ వాడిని తీసుకురావటానికి బావాలి, మళ్ళీ మా ప్రణతికి అన్నం ఇవ్వాలి, ఇదంతా రిస్క్ ఎందుకనేసి మధ్యాహ్నం అయినాక ఒకేసారి అయితే వచ్చాను. మబ్బు ఏమో లేచింది, ఊరికే గాలన్నా పారుతాయి, మళ్ళీ ఏమన్నా ఉంటే రేపన్నా పెట్టుకోవచ్చు. ఇలానే ఉంటే వాసన వస్తాయని ఈ గాలన్నా పారుతాయి. ఇట్లా పతలాగేసామనుకో సాయంత్రం ఒక 3 గంటల వరకు ఉంటా. అలానే రాగులు కూడా అయితే ఆరేసుకుంటా, బియ్యం రాగులు. అవిగోండి రాగులు కూడా అయితే ఎండబెట్టానండి. కాసేపు ఒక గంట ఒక మంచి ఎండ కాసినా ఆరిపోతాయండి. మళ్ళీ రేపు ఉంటే రేపు కాసేపు ఆరబెట్టుకుంటా. మా వాడికి కొంచెం అన్నం తెచ్చాను, అది కూడా తింటున్నాడు. వాడు తిన్నాక నేను మిగిలింది నేను తినేస్తా. ఇట్లా పైన బాగా ప్రశాంతంగా చల్లటి గాలి బాగుంది. అలా ఉన్నానో లేదండి, ఒక 10 నిమిషాలకైతే వర్షం అయితే స్టార్ట్ అయింది. మళ్ళీ వర్షం పడుతుంది, వర్షం పడుతుంది, మళ్ళీ మబ్బు పోయింది, దొంగ మబ్బు.
నన్ను తీసుకొని వచ్చేసిన. నన్ను ఏం చేస్తున్నావు? బుక్కా అవి కావాలనా? చదువుకుంటావా? చదువుకో. ఇంకో బుక్కా? Take this. అన్నీ ఎట్ట పట్టుకొస్తాడో సంకలో పెట్టుకొని. మా ప్రణతిని కూడా అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. ఎలానో ఇంటికి వచ్చేసాను. ఇంకో వర్షం అయితే స్టార్ట్ అయింది. మా వాడు వాళ్ళకి ఇచ్చిన ఐడి కార్డు వాడేసుకొని తిప్పుతున్నాడు మూటే. ఏం కావాలన్నా తిందురా. బట్టలు కూడా అయితే పిండేసేసానండి. పిల్లల యూనిఫామ్లు ఉన్నాయి కదా, మధ్యాహ్నం మా వాడు వచ్చినాక, సాయంత్రం మా ప్రణతి వచ్చినాక ఇద్దరికి అయితే పిండేసాను. రోజు మ్యాక్సిమం నేను రోజు సాయంత్రమే వాష్ చేస్తానండి, ఎందుకంటే వాళ్ళు వచ్చినాక యూనిఫామ్స్ ఉంటాయి కదా, యూనిఫామ్లు ఉంటాయి కాబట్టి పిండేస్తే ఇంకా ఉదయానికి ఏమి ఉండవు. ఉదయం మళ్ళీ ఇడుస్తాను అనుకో, ఏమో నాకు సాయంత్రమే పిండబుద్ధి అవుతుంది బట్టలు. ఉదయం వేసిన ఒక్కోసారి అంత ఎండ రాదండి, ఆరు మళ్ళీ రేపటి వరకు ఉండాలి. అదే ఇప్పుడు సాయంత్రం వేసాను అనుకో, రేపు పగుల్లో పారిపోతాయి, మళ్ళీ రేపు సాయంత్రం అయితే పిండేసుకోవచ్చు. అందుకే నేనైతే రోజు సాయంత్రమే వాష్ చేస్తాను. అంట్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. ఇప్పుడైతే ప్రజెంట్ పని ఏం లేదు, ఇంకా కసువులు ఉడ్చాలి. వచ్చేసి పిల్లల చేత అయితే హోంవర్క్స్ అయితే చేయించాలండి. హోంవర్క్ అయితే రాపిచ్చానండి. అసలు ఏదైనా అంత నీట్గా సదురుకుంటాడు, ఎక్కడెక్కడ పెట్టేస్తాడు మా వాడు. మా వాడిలో ఇదైతే నాకు మంచిగా నచ్చింది. ఇదే హ్యాబిట్స్ పెద్ద అయితే అసలు చాలా బాగుంటుంది. ఎక్కడైనా ల్యాప్టాప్ తెచ్చుకుంటాడు బొమ్మది. నేను ఉదయం ల్యాప్టాప్ అక్కడ లోపల ఇచ్చాను, నేను ఎక్కడి నుంచి ఇచ్చానో సేమ్ అదే ప్లేస్లో అయితే పెట్టాడండి. ఏదైనా ఇదేని కాదు, ఏదైనా ఎక్కడున్నాయో అక్కడే వాడుకుంటాడు, మళ్ళీ వాడి ప్లేస్లో అయితే పెట్టేస్తాడండి. మా ఫ్రెండ్ అయితే పడుకున్నది. ఏం చేస్తుంది మా అక్క? జిప్పేశారా? నీకు చేతగాలే జిప్పేయాలంట. ఈరోజు నైట్ అయితే వర్క్ చేపిస్తున్నాడండి మా హస్బెండ్. సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ అన్నం అయితే వండేస్తున్నాను. పెద్ద సెరవ అయితే పెట్టాను ఈరోజు, ఎక్కువ మందికి కావాలంట. ఒక పక్క పప్పు కూడా పెట్టానండి. వాళ్ళు కర్రీస్ అంతగా తినరు, అయినా కర్రీ అంటే చాలా లేట్ అవుతుంది, అందుకోసం అయితే పప్పు పెట్టాను. మా హస్బెండ్ అప్పుడే ఫోన్ చేస్తాడు, అప్పుడే అయిందా అంటాడు, ముందు చెప్పడే. ఇప్పుడు ఇందాక ఎన్ని గంటలకు, పావుగంట ముందు ఏం చెప్పిండు, అప్పుడే అయిందా అంటున్నాడు. ఒకళ్ళు ఇద్దరికైతే త్వరగా అవుతుంది, కుండ ఉడికేసరికి పడుతుంది ఒక అరగంట. ఇవన్నీ అయిపోయినాక మళ్ళీ దీన్ని చల్లార్పాలి, ఒక బేషన్లో వేసి చల్లార్పి డబ్బాలలో పెట్టి మళ్ళీ ప్యాక్ చేసి అప్పుడు పంపించాలి. ఇదంతా అయ్యేసరికి ఒక అటు ఇటు ఒక ముప్పావు గంట అయితే కంపల్సరీ పడుతుంది. ఆరాలి కదా, మళ్ళీ ప్లాస్టిక్లో పెట్టేస్తే కాలిపోతుంది, అందుకనేసి ఒక డబ్బాలు అయితే కడిగి పెట్టాను స్టీల్ది. అదిగో ఒకటి డోమ్ కూడా అయితే కడిగి పెట్టాను, అన్నమైనాక ఆరేద్దామనేసి.
ఇక్కడ పప్పు అయితే ఫస్ట్ అయిందండి, నిండుగా అసలు ఎక్కువ ఆయిల్ వేసి తాలింపు గింజలు కూడా ఎక్కువ వేసి, ఇదైతే తెల్లవాయలు ఉంటాయి కదండి, అవైతే కచ్చా పచ్చగా దంచి బాగా అసలు మంచి స్మెల్ అయితే వస్తుందండి పప్పు. తాలింపు కూడా చాలా మంచిగా కుదిరింది. అయితే ఫ్యాన్ కింద అలా చల్లార పెడుతున్నానండి. మా హస్బెండ్ వచ్చేసి నాకు 6:30కి చెప్పారు ఫోను. నేను కరెక్ట్గా 7:15 అయితే అన్నీ రెడీ చేసేసి పూర్తిగా చల్లారాకే ప్యాక్ చేశానండి. ఎందుకంటే స్టీల్ అయితే నా దగ్గర లేవు, ప్లాస్టికే ఉన్నాయి డబ్బాలు.
రిమోట్ ఏది?
ఇంక ప్లాస్టిక్లో ఇలా వేడి వేడి పెడితే అసలు ఆ డబ్బాలు ఉంటాయా చెప్పండి. ఆ డబ్బాలు కరిగి ఆ ఫుడ్ అంతా ఫుడ్లోకే పోతుంది, వాళ్ళకే పాయిజన్ అవుతుంది. ఎందుకనేసి అయితే ఇలా పూర్తిగా చల్లారాకైతే ఇక్కడ ఇంకా ఒక బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి పెట్టానండి. మా వారికి పచ్చడి కంపల్సరీ కావాలి. ఇంట్లో ఉసిరికాయ పచ్చడి ఉందండి, రేపటిసారి మామిడికాయ పచ్చడి పెడతాను, వాళ్ళకి ఎప్పుడు బోర్ అవుతుంది అనేసి అయితే నేను ఉసిరికాయ పచ్చడి అయితే పెట్టేసి పంపించాను.
మా ప్రణతి అయితే మళ్ళీ ఒక చపాతీ కావాలన్నదండి, అందుకోసం అయితే కొంచెం చపాతీ పిండి అయితే కలిపి పెట్టాను. చేసేసి పిల్లలకు కూడా అయితే పెట్టేయాలండి. మేము కూడా అయితే తినేసామండి. తినేసినాకైతే ఇంకా యాజ్ యూజువల్ రోజు నైట్ ఎలా చేసుకుంటాను అలానే స్టవ్ తోటి చేసుకున్నాను. కౌంటర్ టాప్ కూడా శుభ్రం చేసుకొని ఇంకా సామాన్లు అయితే కడిగేసుకున్నానండి. ఇవి ఇందాక కడిగిన సామాన్లు 4 గంటలప్పుడు దాంట్లో ఉంటే దీంట్లోకి మార్చేసాను. మళ్ళీ దాంట్లో సామాన్లు వేస్తే తేమ అవుతాయి అనేసి ఇవి ఆరిపోయినాయి కదా అనేసి దీంట్లోకి వేసాను. ఇవేమో ఇప్పుడు ఏమైనా సామాన్లు అండి. మా వాడు టీవీ చూసేంతసేపు చూసినాడు, నేను చూడొద్దేమో టీవీ ఆపు టీవీ ఆపని ఇంకా వచ్చి ఒక పండిర్రు ఇద్దరు, పండిర్రు పండిర్రు పండిర్రు. రా, నీకు ఎవరంటే ఇష్టం చిన్నోడా? అమ్మిష్టమా, నానిష్టమా, అక్కిష్టమా? ఎవరిష్టం చెప్పు. ఎవరిష్టము? ఎవరిష్టం చెప్పాలి. ఎవరిష్టం నీకు? నీకెవరిష్టము? నువ్వు చెప్తేనే నేను మాట్లాడ, లేకుండా నేను నీతో మాట్లాడం పో. అమ్మ ముద్దు పెట్టాలి, అమ్మకు ముద్దు పెట్టాలి. ఆ ఫ్యాన్ రాదు వద్దురా, చలి పెడుతుంది. నాకు ముద్దు పెట్టడు గిద్దు పెట్టడు. ఆ ఫ్యాన్ రాదురా. అయితే మా హస్బెండ్కి నైట్ వర్క్ చేపిస్తున్నాడు కదండి, వచ్చేసరికి మార్నింగ్ అవుతుంది పాపం. 4కి వస్తాడో 5కి వస్తాడో తెలియదండి. ఒకసారి ఫోన్ చేసి అయితే కనుక్కుంటాను. ఇంకా నైట్ వర్క్ చేపిస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ 4 అవుతుంది అనుకుంటున్నా. అయితే నేనైతే పై ఫ్యాన్ వేసి పడుకోమన్నానండి, కానీ మా వాడు పోయి టేబుల్ ఫ్యాన్ వేసుకొని చూడండి వాడు చక్కగా పెట్టుకుని అసలు ఎంత బుద్ధిమంతుడులాగా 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 అలాగ దుప్పటిచ్చి అక్క నువ్వు ఇది కప్పుకోను, అలాగ దుప్పటిచ్చి ఆయన దుప్పటి నా సార్లు ఒక 5 సార్లు కప్పించిండు. మా కప్పు మొత్తం కప్పని. బంగారం అమ్మ, నా చిన్న చిన్న బంగారాలు పడుకో, ఇంత బంగారం క్యూట్గా పడుకున్నాడు.
ఈరోజు వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఎంతో కష్టంతో చేశానండి, ఒక ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Take care, bye bye.